హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Varalakshmi. మీరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు నేను చేయబోయేది కాకరకాయ ఉల్లికారం అండి. ఇది సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ముందుగా కాకరకాయని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు మూడు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని, ఒక పది పన్నెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి వేసుకొని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఫైన్ పేస్ట్ కాకుండా బరకగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ మొత్తం ఫ్రై అయిన తర్వాతనే ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా టూ మినిట్స్కి ఒకసారి ఈ కాకరకాయ ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా ఉల్లిపాయ, ఎండుమిర్చి మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కాకర ముక్కల్ని ఒక్కసారి కలిపి చూసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ఎండుమిర్చి పేస్ట్ని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలిపి ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మనం ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం అవసరం లేదు. కావాల్సి ఉంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు, బట్ నేను వేయట్లేదు.
సిమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. టూ మినిట్స్కి ఒకసారి తీసుకుంటూ చూసి కలుపుకుంటూ చెక్ చేస్తూ ఉండాలి. లేదంటే అడుగు మాడిపోతుంది. చూడండి, కలర్ కొంచెం చేంజ్ అయిపోయింది. కొంచెం ధనియాల పొడి వేసుకొని ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. టేస్టీ టేస్టీ కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్టే. Thank you for watching.